ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇది సమ్మర్ ఫ్రూట్ వాటర్ మెలన్, అందరికీ తెలిసిందే. అయితే ఈ వాటర్ మెలన్లో ఎన్ని రకాలు ఉన్నాయనేది వీడియోలో చూసేసేయండి. మరి ఏ సైజులో ఉన్న వాటర్ మెలన్ తీసుకోవాలి, ఎంత బరువు ఉన్న వాటర్ మెలన్ తీసుకోవాలి, అసలు వాటర్ మెలన్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో పెట్టానండి. ఒకసారి చెక్అవుట్ చేసి రీడ్ చేయండి. నేను రీసెంట్గా చదివాను. అయితే ఈ వాటర్ మెలన్ గురించి చదివిన తర్వాత మీరు వాటర్ మెలన్ కొనే ఉంటారు కాబట్టి అయితే అది ఏ కలర్లో ఉందో ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఇది చదివిన తర్వాత వాటర్ మెలన్ తీసుకున్నాను. తర్వాత చూస్తే కనుక చాలా రెడ్గా ఉంది, చాలా బాగుంది కలర్ అయితే. మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you.